లో ఎన్నో ఏళ్లుగా పరిష్కారం కానటువంటి ఎస్సీ వర్గీకరణ బిల్లుకు తుది రూపము దాల్చి రాష్ట్ర ప్రభుత్వం వారు మంత్రివర్గంలో పెట్టి ఎస్సీ వర్గ వర్గీకరణ బిల్లును ఆమోదించినందుకు మేము Tirupati ఎస్సీ tdp తరఫున హర్షం వ్యక్తం తెలియజేస్తున్నాం. ఎంతోమందికి ఉపయోగపడిన ఈ బిల్లులో ఎంతోమందికి పేద బడుగు బలహీన వారికి ఉపయోగపడుతుందని చాలా ఆశిస్తున్నాం. ఎందుకంటే రాబో కాలంలో బడుగు బలహీన వారికి బలహీన వారికి విద్య, ఉపాధి, ఉద్యోగము, samkshema పథకాలు ఉన్నాయి. మా నాయకుడు అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు ఎన్నో పథకాలు పెట్ట ప్రవేశపెట్టాడు. కానీ ఇప్పుడు ఈ బిల్లుతో అందరి సమస్యలుగా తీరిపోతానని వస్తున్నాం. మాల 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 ఉపాధి కులాలు, మాదిగ మాదిగ ఉపాధి కులాలు అనుమానాలు ఉన్నా కూడా దీంట్లో అనుమానం ఏమీ లేదు. రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి కార్యక్రమంలో అందరికీ సక్రమంగా న్యాయం జరుగుతుందని మేము ఆశిస్తున్నాం. అదేవిధంగా సుప్రీంకోర్టు ధర్మాసన న్యాయమూర్తులకు మా నమస్కారాలు. అదేవిధంగా ఏడు మంది లాయర్లు ఇంప్లీడ్ పిటిషన్ వేసినటువంటి వారు అప్పట్లో రెండు వేల పదకొండులో దాంట్లో మన చిత్తూరు జిల్లా వాసి అయినటువంటి గిరిధర్ మాదిగ ఇప్పుడు ఇంప్లీడ్ పిటిషన్ వేసి దానికి కోర్టుకు పోయినటువంటి ఆ వ్యక్తికి మా నమస్కారాలు. అదేవిధంగా రాజు మిశ్రా గారు కూడా ఏకసభ్య కమిషన్ వారికి కూడా మా నమస్కారాలు. రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి ఈ బిల్లును మేము ప్రతి ఒక్కరూ హర్ష వ్యతిరేకత తెలియజేస్తున్నాం.
గురు గోడెంపేట గురు, గోడెంపేట
ఎస్సీ సెల్ ఎస్సీ సెల్ అంటే మాదిగా tdp లో ఉన్నట్టు మాదిగ కులాలు మాదిగ కులాలు వాళ్ళకి ఎంతో హర్షం, వాళ్ళకి ఎంతో మేలు జరిగిందని మన రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ఇంతకుముందు కూడా ప్రత్యేక చొరవ తీసుకొని అప్పుడు కూడా ఎస్సీ వర్గీకరణ చేశాడు.
గురు, గోడెంపేట గురు. గురు ఇది ఉంది కదా, ముందు వస్తుంది హాస్పిటల్ కాడ, వినాయక సర్కిల్ వస్తుంది గురు,
అదేవిధంగా ఇప్పుడు కూడా ఎస్సీ వర్గీకరణ చేయడానికి ఆయనకి శ్రమించి చేశాడు.
పనికిరాదా గురు?
ముఖ్యంగా మన
వేలం కాదు గురు, గోడెంపేట.
ప్రధానమంత్రి మోడీ గారికి, అట్నే సుప్రీంకోర్టు న్యాయమూర్తులకి, హైకోర్టు న్యాయమూర్తులకి, మన చంద్రబాబు నాయుడికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్కి అందరికీ మా ఎస్సీ కులం రుణపడి ఉంటామని, వాళ్ళు చేసిన మేలు జన్మ జన్మలకు కూడా మర్చిపోలేని ఇదిగా చేశారు. కాబట్టి మా జాతి ఇకనైనా మంచి మంచి ఉద్యోగాలు కల్పిస్తారని, రాజకీయంలో కానీ అంటల్లో ముందుకి వస్తాము. ఇక నుంచి ఏ ఒక్క ఇబ్బంది లేకుండా మన చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం తరపున అందరికీ అన్ని కులాలకి యాభై యాభై తొమ్మిది కులాలకి మేలు జరిగిందని, కాబట్టి మన మా జాతి తరపున చంద్రబాబు నాయుడుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ మేము ఎంతో ఆయనకు రుణపడి ఉంటామని తెలియజేస్తున్నాం.
ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు బడుగు బలహీన వర్గాల వారికి పక్ష పక్షపాతిగా ప్రవర్తిస్తారనేసి, మరి వారికి సరైన న్యాయం జరగాలని, ఈ ఎస్సీ వర్గీకరణ అనేది అన్ని వర్గాల వారికి ఉపయోగపడుతుందనేసి
మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు
మనం ధన్యవాదాలు చెప్పు.
మా ఎస్సీ ఎస్సీల తరఫున ధన్యవాదాలు తెలియజేయడమైనది.
ధన్యవాదాలు తెలుపుతున్నాను.